అందరికీ నమస్కారం. ఒక కొత్త అల్లుడు అత్తగారింటికి వెళ్తే అతనికి వాళ్ళంత గౌరవం ఇచ్చేవాళ్ళు కాదట. అతను బయట కూర్చొని ఉన్నాడు. ఆ వెనుక వైపు వాళ్ళ అత్తగారు గారెలు వేస్తూ ఉందట. అయ్యో, ఎలాగో ఇటు వచ్చాను కదా, నేను ముందు వెళ్తే నాకు గారెలు పెడతారో లేదో, మా అత్తగారు గారెలని చేశాక నేను వెళ్దామని అనుకుని అల్లుడు అలాగే కూర్చునని ఆ గారెలు చూయి చూయమని నూనెలో శబ్దం వస్తూ ఉంటే లెక్క పెడుతూ కూర్చున్నాడట. లోపలికి వెళ్ళిన తర్వాత ఈ అల్లుని చూడగానే ఆ అత్తగారు గారెలను తీసి దాచిపెట్టిందట. ఏమిటి దాచిపెట్టిన గారెలు నాకు ఇవ్వట్లేదు అని అల్లుడు అడిగితే, మేము గారెలు చేయలేదు అన్నదట. వెంటనే ఈ అల్లుడు 152 గారెలు చేశారు కదా అని అన్నాడు. వాళ్ళు అనుకున్నారు, అయ్యో మా అల్లుడికి ఏదో జ్యోతిష్యం వచ్చు, సరిగ్గా చేసిన సంఖ్య కూడా చెప్తున్నాడని ఆ రోజు నుంచి అతను జ్యోతిష్యుడిగా పరిగణించడం మొదలుపెట్టారట. సరిగ్గా తెలంగాణలో హైడ్రా పనితీరులో ఇలాంటి ఒక దృక్పథం మనకు కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఎన్ కన్వెన్షన్ కూలగొట్టిన తర్వాత తెలంగాణలో ఒక విచిత్రమైన రాజకీయ చర్చకు దారితీసింది. గత 50 ఏళ్ల నుంచి జరుగుతున్నటువంటి హైదరాబాద్ విధ్వంసం ఇవాళ హైడ్రా రాకతో సరికొత్త వ్యాఖ్యానాలకు దారితీస్తూ ఉన్నది. ఎప్పుడో మోక్షగుండం విశ్వేశ్వరయ్య 1908లో వరదలు వస్తే అప్పుడు మనల్ని పరిపాలిస్తున్నటువంటి మహబూబ్ అలీ ఖాన్ సలహా మేరకు వచ్చి హైదరాబాద్ నగరానికి సరైనటువంటి ప్లాన్ ఇచ్చి వెళ్ళాడని చెప్తూ ఉంటారు. అట్లాంటి హైదరాబాద్ నగరంలో నగరం మధ్య నుంచి మూసీ నది వెళ్తూ ఉంది. మరోవైపు గండిపేట, హిమాయత్ సాగర్, నగరం నడిబొడ్డున హుస్సేన్ సాగర్ లాంటి చెరువులు పెద్ద పెద్దవి మనందరికీ తెలిసినవే. వాటి చుట్టూ అనేక ఆకాశ హర్మ్యాలు ఇవాళ మనం చూస్తూ ఉన్నాం. అట్లానే ఎక్కడికక్కడ సుమారు 500కు పైగా చెరువులు ఇవాళ హైదరాబాద్లో కబ్జాకు గురైనాయని చెప్తూ ఉన్నారు. కొన్ని చోట్ల నామమాత్రంగా మిగిలినాయి, కొన్ని చోట్ల చెరువులు మొత్తం రియల్ ఎస్టేట్గా మారిపోయాయి. పెద్ద పెద్ద భవనాలు బహుళ అంతస్తుల్లో అక్కడ వెలిశాయి. మనమే అంటే మన ప్రభుత్వాలే మా హైదరాబాద్కు రండి, ఇది ఒక మహానగరం కాబోతుంది, విశ్వనగరం కాబోతుంది, మీరు పెట్టుబడులు పెట్టండి, మీ డబ్బులకు మాది భరోసా అని విదేశాలకు వెళ్ళి గత 25 ఏళ్ళ నుంచి పిలుచుకొని వస్తూనే ఉన్నాం.
విదేశాల సంగతి దేవుడెరుగు, కానీ క్విడ్ ప్రోక్వో పద్ధతిలో ఇక్కడ ఎంతోమంది బిల్డర్లు, రియల్ ఎస్టేటు చేసేటటువంటి వాళ్ళు, దాని వెనుక ఉండి నడిపించేటటువంటి రాజకీయ నాయకులు అందరూ కలిసి మొత్తానికి చెరువులను మింగేశారు. చాలా చోట్ల ఫామ్ హౌజులు వెలిశాయి, ఎఫ్టీఎల్ ఆక్రమించారు, బఫర్ జోన్లు ఆక్రమించారు. ఇవాళ హైడ్రా పని మొదలు పెడితే ఎవరూ నమ్మలేదు. ఎప్పుడైతే నాగార్జున ఎన్ కన్వెన్షన్ కూలగొట్టారో కొంత నమ్మకం, కొంత ధైర్యం ప్రభుత్వానికి వచ్చింది. మరోవైపు ప్రజల్లో ఇదేదో జరుగుతుంది అనేటటువంటి ఒక చర్చ కూడా మొదలైంది. ఇది అటు ఇటు మారి రాజకీయ చర్చకు తెరలేసింది. ముఖ్యంగా టీఆర్ఎస్ పార్టీ నాయకుడైన కేటీఆర్కు జన్వాడలో ఫామ్ హౌస్ ఉందని, దమ్ముంటే దాన్ని కూలగొట్టాలని గతంలోనే రేవంత్ రెడ్డి ఆ విషయం కోసం ధర్నా చేసి ఫోటోలు తీయడానికి వెళ్ళి భంగపడి జైలుకు వెళ్ళినటువంటి సందర్భాన్ని మనం చూసాం. ఇప్పుడు అది చర్చ నడుస్తూ ఉంది. అది కాదని భారతీయ జనతా పార్టీ వాళ్ళు మీరు ఓవైసీ కట్టినటువంటి కట్టడాలను కూల్చేయండి, ఓవైసీ విద్యా సంస్థలు, వైద్య సంస్థలు ఎన్నో చెరువులను కబ్జా చేశారని, ఓల్డ్ సిటీలో ఎన్నో చెరువులను, నాలాలను ఎంఐఎం పార్టీ అనుచరులు కబ్జా చేసి కట్టారని బీజేపీ పార్టీ ఆరోపిస్తున్నది. ఇప్పుడు రేవంత్ పరిస్థితి ఒకవైపు చూస్తేనేమో చెరువుల యొక్క విముక్తి కల్పిస్తాం, తెలంగాణ యొక్క ప్రకృతిని కాపాడుతాం, తెలంగాణ యొక్క పర్యావరణాన్ని కాపాడుతామని చెప్పడంలో కొంతమంది విశ్వసిస్తూ ఉన్నారు, కొంత ఆనందం కలుగుతుంది. మరోవైపు భారతీయ జనతా పార్టీ నుంచి వినిపిస్తున్నటువంటి సవాల్ చూసినప్పుడు ఇది కాస్త రేవంత్ రెడ్డికి గొంతులో పచ్చివేలక్కాయ లాంటిదే. ఎందుకంటే ఓవైసీ వాటిని ముట్టుకుంటే అసలు మీ జిహెచ్ఎంసీ ఆఫీస్ ఎక్కడుందో చెప్పండి అంటున్నాడు. ఎన్నో చోట్ల మన యొక్క ప్రభుత్వ కార్యాలయాలు బఫర్ జోన్లో, ఎఫ్టిఎల్ జోన్లలో ఉన్నాయి కదా, మరి అలాంటి వాటిని ఏం చేస్తారు మీరు అని అడుగుతూ ఉన్నాడు. కాబట్టి ఈ ప్రమాదాలన్నింటినీ తప్పించుకొని ప్రభుత్వం నిలబడగలుగుతుందా? ప్రభుత్వం ముందుకు వెళ్ళగలుగుతుందా? గతంలో చేసినట్టుగానే హెచ్ఎండిఏ విస్తరణ ఏదైతే జరిగిందో దానిలాగా ఇది కూడా కొంతవరకు పనిచేసి తర్వాత మూలకు పడుతుందా? ఇందులో ఎలాంటి రాజకీయ ప్రయోజనాలు ఉన్నాయి? నాగార్జున లాంటి వాడిని ఎన్కన్వెన్షన్నే కూల్చేశారంటే ఇది సామాన్యమైన విషయం కాదు, ఎవరినైనా కూల్చేస్తారని చెప్పేసి ఆఖరికి కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి పెద్దలు కట్టుకున్నటువంటి ఫామ్ హౌస్లు అయినా సరే కూల్చేస్తామని పల్లం రాజు ఫామ్ హౌస్ కూల్చేసి ఇంకో నిరూపణ చేశారు. ఇప్పుడు అందరి గుండెల్లో రైళ్లు పరిగెత్తున్నాయి. కొందరేమో పేదలవి మాత్రం వదిలేయండి, లేదా వాళ్ళు నిర్వాసితులైతే వాళ్ళకి ఎక్కడైనా ఆవాసాలు చూపించండి, చూపించి మీరు ఆ మూసి ప్రక్షాళన కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, అవన్నీ చేయండి అని కొందరు అంటున్నారు. మరి ఇంకొక చర్చ ఏం నడుస్తుందంటే, ఓవైసీని దారిలో పెట్టడానికే కాంగ్రెస్ పార్టీ కేంద్రం నుంచి ఇలాంటి ఆదేశాలు అందాయా అనేది ఇంకో చర్చ రాజకీయ వర్గాల్లో నడుస్తూ ఉంది. అంటే ఇటీవల కాలంలో కాంగ్రెస్ పార్టీ నాయకుడు రాహుల్ గాంధీ నరేంద్ర మోదీ మీద ఒంటికాళ్ళ మీద లేస్తున్నటువంటి తరుణం, చాలా తక్కువ సీట్ల నుంచి 100 సీట్లకి ఇవాళ ఎగబాకడం, మిత్రపక్షాలన్నింటినీ కలిసి ఇండియా అలయన్స్గా ఏర్పాటు చేయడం, దీనిలో ప్రధానంగా ఓవైసీ లాంటి ముస్లిం చరిష్మా ఉన్నటువంటి నాయకుడు తమ వద్ద లేడని, చాలాసార్లు న్యూట్రల్గా ఉంటున్నాడని, కాంగ్రెస్కు వ్యతిరేకంగా పనిచేస్తున్నాడని ఢిల్లీ స్థాయిలో అనేక మంది మాట్లాడుతూ ఉన్నారు. ఏ కాన్స్టిట్యూషన్ క్లబ్లో కూర్చున్నా, ఢిల్లీలో అనేక పత్రికా కార్యాలయాల్లో కూర్చున్నా ఈ చర్చ ఎన్నోసార్లు వస్తూనే ఉంటుంది. బహుశా ఓవైసీని దారిలోకి తేవడానికి, కాంగ్రెస్ వైపు మళ్లించడానికి ఈ ప్రయత్నం జరుగుతుందా, లేక ఇంతటితో దీన్ని వదిలేస్తారా, దీనికి ఎట్లా ముగింపు పలుకుతారనేటటువంటి ప్రశ్నలు ఇవాళ తెలంగాణ సమాజం యొక్క మెదళ్ళలో మెదులుతున్నాయి. అసలు దీని వెనుక ఉన్న వ్యూహం ఏమిటి, అంటే రాజకీయ వ్యూహం ఏమిటి, ఇది ప్రజలు ఆలోచిస్తున్నటువంటిది. ఒకవేళ నిజాయితీగా ప్రభుత్వం అక్రమ కట్టడాలను, చెరువుల కబ్జాలను విడిపించగలిగితే అది చాలా గొప్ప విషయమే. కానీ చాలామంది ఏళ్ల కింద పర్మిషన్లు తెచ్చుకున్నారు. ఆ పర్మిషన్ ఇచ్చినటువంటి అధికారులను సస్పెండ్ చేయాలని ఇంకో చర్చ జరుగుతుంది. ఎంత పెద్ద అధికారైనా రాజకీయ ప్రాబల్యం, రాజకీయ అండ లేకుండా అంత బరితెగిస్తాడా? బరితెగించడు కదా. అంటే తప్పకుండా ప్రతి వాళ్ళకి ఏదో ఒక రాజకీయ పార్టీ అండ ఉండే ఉంది, అండ లేకుండా వాళ్ళు ఏం చేయట్లేదు. అయితే రాజకీయ పార్టీ అండ చూసుకొని విర్రవీగినటువంటి సోమేష్ కుమార్ లాంటి వ్యక్తి మీద కూడా ఈరోజు కేసులు అవుతూ ఉన్నాయి. మరి ఇప్పుడు అనేక మంది ఐఏఎస్ అధికారులు బోన్లో నిలబడేటటువంటి పరిస్థితులు మెల్లమెల్లగా వస్తున్నాయి. మరి వీటికి పర్మిషన్లు ఇచ్చింది ఎవరు? హైదరాబాద్ నగరాన్ని కాంక్రీట్ జంగల్గా మార్చింది ఎవరు? దక్కన్ పీఠభూమిలో బెంగళూరు, చెన్నై, ముంబై తర్వాత అంతకన్నా గొప్పగా ఎక్స్పాన్షన్కి అవకాశం ఉన్నటువంటి నగరం హైదరాబాద్ నగరం. ఇవాళ బొంబాయి నగరాన్ని చూస్తే 150 మైళ్ళు అడ్డం పొడవు ఉంది, మరి ఓవైపు చూస్తే సముద్రం ఉంది, ఎక్స్పాన్షన్కి అవకాశం లేదు. బెంగళూరులో విపరీతమైనటువంటి రద్దీ, గంటల తరబడి ట్రాఫిక్, అలాంటివేవీ లేకుండా హైదరాబాద్ నగరం ఇంకా విస్తరించడానికి అనేక అవకాశాలను కలిగి ఉంది. అంతేకాకుండా ఇక్కడ సమశీతోష్ణ స్థితి, అన్ని రాష్ట్రాలకు అన్ని భాషలకు చెందినటువంటి ప్రజలు ఇక్కడ జీవిస్తూ ఉన్నారు, వ్యాపారాలు చేసుకుంటున్నారు. వాళ్ళ యొక్క వ్యవహారాలన్నీ కరెక్ట్గా నడవాలంటే, ఈ నగరం ప్రశాంతంగా ఉండాలంటే, ఈ నగరం కాలుష్యరహితంగా ఉండాలంటే, ఈ నగరానికి వరదల ముప్పు లేకుండా ఉండాలంటే నగరంలో నాలాలు, తర్వాత చెరువులు, చిన్న చిన్న కుంటలు, వాటన్నింటినీ కాపాడుకోవాల్సిందే. మనందరికీ తెలుసు నల్లకుంట అనేటటువంటి పేరే ఉంది ఒకటి కదా. ఎక్కడైనా నల్లకుంట ఉందా? బతుకమ్మ కుంట తిలక్ నగర్ దగ్గర ఉంటుంది కదా. చాలామందిని చూసాం 20 ఏళ్ల క్రితం అక్కడ ఎంతో కొంత చెరువు ప్రాంతం ఉండేది. ఇప్పుడు అన్నీ అక్కడ ఇల్లు వెలిసాయి. అలాంటి కుంటలు ఎన్నో మాయమైపోయాయి. తలాబ్ కట్ట అని ఒక చెరువు ఉండేది. ఇలాంటి చెరువులు ప్రతి చోట ఉన్నాయి. అసలు నిజానికి హైదరాబాద్ నగరంలో ఈ కట్టమైసమ్మలను పెట్టిందే దీనికోసం. కట్టమైసమ్మలు ఎందుకోసం పెట్టారంటే ఎక్కడ చెరువు ఉంటే అక్కడ రక్షణ కోసం, భక్తి కోసం మాత్రమే కాదు, అది చెరువు ఉంది అని తెలవాలంటే ప్రజలు ఎప్పటికీ ఆ మైసమ్మను పూజిస్తూ ఉండాలి. ఇది మా చెరువు, ఇది మా చెరువు కట్ట, ఇక్కడ నీళ్లు ఉన్నాయని ప్రజలకు తెలవడం కోసం. ఎన్ని చోట్ల మైసమ్మ దేవాలయాలు ఉన్నాయి ఇవాళ? కట్ట మైసమ్మ మిగిలింది కానీ చెరువు మాయమైపోయింది. కాబట్టి దీని వెనుక ఉన్నటువంటి రాజకీయ కారణాలను విస్మరించి ఒకవైపు నగరం యొక్క గొప్పతనాన్ని గురించి, నగరం యొక్క సౌందర్యాన్ని, రాబోయే విశ్వనగరాన్ని తీర్చిదిద్దుకోవడానికి కావలసిన హంగులు ఇవాళ ఆకాశ హర్మ్యాలను మనం కట్టుకుంటున్నాం. అనేక కంపెనీల వాళ్ళు పెద్ద పెద్ద విల్లాలు, అపార్ట్మెంట్లు ఇవాళ గేటెడ్ కమ్యూనిటీలు కడుతూ ఉన్నారు. వెస్ట్ హైదరాబాద్లో కొన్ని ప్రాంతాలకు మనం వెళ్తే మన దేశంలోనే ఉన్నాము మనం అని మనకు కనిపిస్తుంది. అలాంటి అద్భుతమైనటువంటి IT కంపెనీలు మనకు కనిపిస్తున్నాయి. మరి అదే సమయంలో మరి హైదరాబాద్ను వరదల నుంచి విముక్తి చేయాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే 1908లో వచ్చినట్టు, మొన్న 2017లో వచ్చినట్టు ఒకవేళ వరదలు వస్తే నగరం తట్టుకోదు. ఇవాళ ఎన్నో రాష్ట్రాలు, మొన్న మొన్ననే మనం వయనాడులో చూసాం, ఎన్నో రాష్ట్రాలు వరదలతో, వరద ముంపులతో విలవిల్లాడిపోతున్నాయి. హైదరాబాద్ నగరాన్ని అలాంటి ఒక అద్భుతమైనటువంటి నగరంగా తీర్చిదిద్దుకోవాలంటే చెరువులు రక్షింపబడాల్సిందే, నాలాలు రక్షింపబడాల్సిందే. ఇంకొక విచిత్రం ఏమిటంటే హుస్సేన్ సాగర్లో వినాయక చవితి పండుగ నాడు వేసే వ్యర్థాల గురించి ఎంతోమంది క్యాంపెయిన్ చేసేటటువంటి వాళ్ళు కుక్క పిల్లల కోసం జంతు ప్రేమికులుగా మారినటువంటి వాళ్ళు హైదరాబాద్ మానవుల కోసం మీరు కనీసం స్పందించండి. అట్లా స్పందించినప్పుడే ఈ ఎకోసిస్టమ్ కాపాడబడుతుంది. గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ నుంచి మనల్ని మనం రక్షించుకోగలుగుతాం. నమస్కారం.